హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా బాగుంది. ఎందుకంటే వంటలక్క కడుపుతో ఉంది, శౌర్యకి చిట్టి చెల్లి రాబోతుంది. విషయం తెలిసి జ్యోత్స్న ఎలా మండిపోతుందో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టిల్లు మన మధ్య గొడవల గురించి ఇక్కడ తెలియాల్సిన అవసరం లేదు, ఏదైనా ఉంటే మనం ఇంటి దగ్గర మాట్లాడుకుందాం అని చెప్తూ ఉంటాడు కాశీ. అప్పుడే కార్తీక్ వచ్చి నాకు కూడా తెలియాల్సిన అవసరం లేదా, అయినా మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది అని అడుగుతాడు. ఇక కాశీ ఏం లేదు బావా అని చెప్తాడు. కానీ స్వప్న నేను మా అన్నయ్యతో మాట్లాడుకుంటాను, నువ్వు నోరుమూయి అని చెప్తుంది. అన్నయ్య కాశీ నన్ను మోసం చేశాడు, జాబ్ రాకపోయినా సరే వచ్చింది అంటూ అబద్ధం చెప్పాడు అని జరిగింది చెప్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది స్వప్న. అప్పుడు కాశీ బావా జాబ్ కోసం ట్రై చేస్తున్నా కానీ దీంట్లో మోసం ఏముంది అని అంటాడు. ఇక స్వప్న కాశీ నువ్వు మాట్లాడావు అంటే నేను కొట్టేస్తాను అని కోపం చేస్తూ ఉంటే అప్పుడు కార్తీక్ వద్దు అని చెప్తాడు. అప్పుడు స్వప్న అన్నయ్య ఆయన మీద నాకు చాలా కోపం వస్తుంది, ఎందుకంటే నేను కాశీని అంతలా ప్రేమించాను, ఆయన కోసం నేను నాన్నని కూడా వదిలేసుకున్నాను, అలాంటిది నా దగ్గర నిజం చెప్పకుండా నాన్న దగ్గర చెప్పాడు అంటే ఇక నా ప్రేమకి అర్థం ఏముంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆయన నా ప్రేమకి నాకు విలువ ఇవ్వలేని మనిషి, ఇక నాకు అవసరం లేదు అంటూ ఏడుస్తూ ఉంటుంది స్వప్న. అప్పుడు కార్తీక్ చూడు స్వప్న, ఒక మనిషిని మనం వదిలేసుకోవడానికి మన దగ్గర 100 కారణాలైనా ఉండొచ్చు, కానీ ఆ వదిలేసిన మనిషిని మళ్ళీ కలుపుకోవడం చాలా కష్టం అని చెప్తాడు. అప్పుడు స్వప్న అన్నయ్య ఆయన మోసాన్ని నేను భరించలేకపోతున్నాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ నేను కూడా భరించలేను, ఆ మాటకొస్తే మీ ఆయన కూడా భరించలేడు, కానీ మన ముగ్గురి లక్షణాలు ఒక్కటే కాబట్టి కొన్నిసార్లు భరించాలి, వాళ్ళని క్షమించాలి. అయినా ఇందాక నువ్వు చూసావు కదా దీప జ్యోత్స్నను ఎలా నెట్టేసిందో, జ్యోత్స్న చేసిన పనికి లాగిపెట్టి కొట్టేంత కోపం వచ్చింది కానీ కొట్టలేకపోయాను. అయినా లోపల మీ వదిన నిస్సహాయతతో పడుకొని ఉంది, తనకి ఏమవుతుందో ఏంటోనని నాకు లోపల చాలా భయంగా ఉంది, కానీ నేను పైకి అలా ఉన్నానా? లేదు కదా, నువ్విచ్చిన ప్రసాదము తిన్నాను, అమ్మకి ధైర్యం కూడా చెప్పాను. ఆయన జీవితం అంటే ఇదే, కొన్ని భరించాలి, కొన్ని ఆలోచించాలి. నేను ఇప్పుడు భరిస్తున్నా, నువ్వేమో ఆలోచించాలి అని స్వప్నకి అర్థమయ్యేలా నచ్చ చెప్తాడు కార్తీక్. అప్పుడు కాశీ బాబా నీకు చేతులు ఎత్తి మొక్కాలి, ఎందుకంటే నీ చెల్లెల కంటే నువ్వే నన్ను ఎక్కువ అర్థం చేసుకున్నావు అని బావకి దండం పెడతాడు. ఇక కార్తీక్ నేనేమి నిన్ను సమర్థించట్లేదు, ఎందుకంటే నీ భార్యని అర్థం చేసుకుంది నువ్వు ఇంతేనా, జాబ్ లేదు అని చెప్తే నా చెల్లె నీకు భోజనం పెట్టదు అనుకుంటున్నావా, నిన్ను ఇంట్లోకి రానివ్వదు అనుకుంటున్నావా? చూడు భార్య భర్తలు అంటే ఇద్దరు కాదు ఒక్కరే అని చెప్తాడు. ఇక స్వప్న ఏడుస్తూ ఉంటే తన కన్నీళ్లను తుడిచి ఇంకెప్పుడు కూడా నువ్వు ఇలా ఏడవద్దు, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు, అయినా కాశీ నిజం చెప్పలేదు అంటే అది మోసం కాదు, నీ మీద ఉన్న ప్రేమ అని చెప్తాడు. ఇక ఒకరి చేతిలో ఒకరి చెయ్యి వేసి మీరిద్దరూ ఇలా ఎప్పుడు కలిసే ఉండాలి అని చెప్తాడు. ఇదంతా విన్న దాసు అక్కడికి వచ్చి అల్లుడు అన్నయ్య అంటే నీలా ఉండాలి అని చెప్తాడు. ఇక నాన్నని చూడగానే కాశీ చాలా భయపడిపోతాడు. నాన్న నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతాడు. ఇక దాసు అంతా విన్నాన్రా రేయ్, నీ తండ్రిగా నేను అడిగేది ఒక్కటేరా, ఎప్పుడు కూడా కట్టుకున్న దానికి కన్నీళ్లు తెప్పించకురా అంటూ చాలా బాధపడతాడు దాసు. అప్పుడు కార్తీక్, మామయ్య అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు లేవు అని చెప్తాడు. అప్పుడు దాసు, అల్లుడు నాకు అసలు వీళ్ళ గురించి ఎలాంటి బెంగలేదు అని చెప్పి స్వప్నాన్ని కాశీని రూమ్లోకి వెళ్ళమని చెప్తాడు. ఇక స్వప్న కాశీ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడు దాసు, అల్లుడు నా బెంగంతా కూడా దీపం మీదే, ఇంకెన్ని రోజులని నా కూతుర్ని భరించాలి అని అడుగుతాడు. అప్పుడు కార్తీక్, మామయ్య ముందు మా అమ్మ నాన్నని కలపాలి, ఎందుకంటే మా అమ్మ అందరూ ఉండి కూడా ఒంటరైపోయింది అంటూ కార్తీక్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదిలో ఉంటే మరోవైపు కాంచన దీప గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తులసమ్మతో వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీధర్ వచ్చి, చూడు కాంచన, దీప గురించి ఆలోచిస్తూ ఉన్నావా? నీ కోడలికి ఏమవుతుందో ఏంటోనని బాధపడుతూ ఉన్నావా? అయినా నీ కోడలి మీద ఇంత ప్రేమను పెంచుకున్నది నిన్నే చూస్తున్నా అని చెప్తాడు. అప్పుడు కాంచన, చూడండి, కోడలంటే కొడుక్కి భార్య మాత్రమే కాదండి, కొడుకు జీవితం కూడా. కోడలు బాగుంటేనే కొడుకు బాగుంటాడు. ఆయన వేద మంత్రాల సాక్షిగా, అగ్నిదేవుడు సాక్షిగా, అక్షింతల సాక్షిగా ముడిపడిన మనుషులు ఇద్దరెందుకు అవుతారండి, ఒక్కరే అవుతారు. ఆయన కోడలు క్షేమం కోరుకుంటే ఇక కొడుకు క్షేమం కోరుకున్నట్టే అని చెప్తుంది కాంచన. అప్పుడు శ్రీధర్, చాలా మంచి మాట చెప్పావు కాంచన, అయినా నువ్వు నాతో చెప్పిన మాటే నేను కూడా నిన్ను అడుగుతున్నా. ఆ దైవం సాక్షిగా ముడిపడిన మనుషులు ఇద్దరెందుకు అవుతారు, ఒక్కరే అవుతారు అని చెప్పావు కదా, మరి నీలో ఉండాల్సిన నేను ఎందుకు దూరం చేశావు అని అడుగుతాడు. ఇక కాంచన కొన్నింటికి మౌనమే సమాధానం అని చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్ కొన్నింటికి చేతలే సమాధానం అని చెప్పేసి అక్కడే ఉన్న తులసమ్మ దగ్గర కుంకుమ తీసుకుని కాంచనకి బొట్టు పెడతాడు. ఇక అప్పుడే కావేరి వచ్చి వాళ్ళనైతే చూస్తుంది. ఇక శ్రీధర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. పైట చెంగుతో ముఖం తుడుచుకుంటూ ఉంటే బొట్టు చెదిరిపోయింది, అందుకే కాంచనకి బొట్టు పెట్టాను అని కవర్ చేశాడు. ఇక కావేరి, ఆ మాట నాకెందుకు చెప్తున్నారండి, మా అక్కకి బొట్టు పెడితే తప్పేముంది అని చెప్తుంది. అప్పుడు కాంచన, కావేరి దీప కళ్ళు తెరిచిందా అని అడిగితే ఇక కావేరి, లేదక్క కొంచెం విశ్రాంతి అవసరమేమో అని చెప్తుంది. సరే అక్క మేమిక బయలుదేరుతాం అని చెప్తుంటే అప్పుడు శ్రీధర్, నేను కాసేపు ఇక్కడే ఉంటాను, మీరందరూ వెళ్ళండి అని చెప్తాడు. ఇక కాంచన, అదేంటండి మీరందరూ కలిసే వచ్చారు కదా, కలిసే వెళ్ళండి, అయినా నా కోడలికి ఏం కాదు అని చెప్తుంది. ఇక శ్రీధర్, అవును కాంచన నీ కోడలికి ఏం కాదు అంటుంటే ఇక కావేరి, అదేంటి అలా అంటున్నారు, నీ కోడలు అంటున్నావేంటి, మీ కోడలు కాదా అని శ్రీధర్కి అయితే అడుగుతుంది. ఇక అప్పుడే పారిజాతం వచ్చి, చాలా బాగా చెప్పావు అంటూ కారాలు మిరియాలు నూరుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడు శ్రీధర్, ఇలా పక్క వాళ్ళ సంసారంలోకి తల దూర్చడం వల్లే ఇలాంటి గొడవలు వస్తున్నాయి అంటూ కోపం చేశాడు. ఇక పారిజాతం, అల్లుడు నువ్వు నా కూతురికి భర్తవి, పక్కవాడివి కాదు, అయినా ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. ఒకే ఫ్రేమ్లో ఇద్దరి భార్యలను చెరో పక్క పెట్టుకున్న అల్లుని చూస్తూ ఉంటే దిష్టి తీయాలనిపిస్తుంది అంటూ వెటకారం చేస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్, అత్తయ్య అలా అయితే గుమ్మడికాయ తీసుకురమ్మంటారా అని అడుగుతాడు. ఇక కావేరి కూడా, ఎర్రనీళ్ళు కూడా తీసుకురండి, ఎందుకంటే మీ కళ్ళు పడితే పచ్చని సంసారాలు కూడా బగ్గుమంటాయి అని చెప్తుంది. ఆ మాటకి పారిజాతం, ఏంటి అంత పెద్ద మాట అన్నావు, నన్నేనా అంటుంది. అప్పుడు కావేరి, అవును మిమ్మల్ని అంటున్నా, ఎందుకంటే అందరూ దీప గురించి ఆలోచిస్తూ ఉంటే ఎంతసేపు మొగ్గులు పెళ్ళాలు అని ఎప్పుడు ఇదే కూరనా అంటూ పారిజాతంకి బాగానే బుద్ధి చెప్తుంది కావేరి. అప్పుడు పారిజాతం చ నీలాంటి దాన్ని మా ఇంటికి రమ్మని పిలిచినందుకు నిజంగా నాకు బుద్ధి లేదే అంటుంది. అప్పుడు కావేరి నిజంగా అది ఉండి ఉంటే ఈరోజు దీపం మీదికి నీ మనవరాలని ఇలా ఉసిగొలిపేదానివే కాదు అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ కావేరి ఈ గొడవ ఎందుకు కానీ నువ్వు స్వప్నని కాశీని తీసుకుని ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు. ఇక సరేనండి అని చెప్తుంది కావేరి. అక్క నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి కావేరి అక్క నుండితే వెళ్ళిపోతుంది. తర్వాత పారిజాతం ఎప్పటికైనా కాంచన కావేరి అక్క చెల్లెలుగానే ఉంటారు, కానీ రెండిటికి చెడ్డ రేవడిలా తయారయ్యేది నువ్వే అంటూ కోపంగా వెళ్ళిపోతుంది పారిజాతం. ఇక సీన్ కట్ చేసే కాంచన దీప దగ్గరకు వచ్చి రే కార్తీక్ దీప పరిస్థితి ఏంట్రా అని అడుగుతుంది. ఇంకా అలాగే ఉందమ్మా అంటూ బాధపడతాడు కార్తీక్. ఇక సుమిత్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు కాంచన వదిన నువ్వేమైనా తిన్నావా అని అడుగుతుంది. అప్పుడు కాంచన కార్తీక్ జ్యూస్ ఇచ్చాడు, దీప కూడా లేస్తే పట్టించాలని చూస్తున్నా, కానీ దీపను చూస్తుంటే లేచేలా లేదు అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు కార్తీక్ దీప దీప అంటూ పదే పదే పిలుస్తూ ఉంటాడు. ఇక దీప కళ్ళు తెరుస్తుంది. దీపను చూడగానే కాంచన సుమిత్ర ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర దీప పక్కన కూర్చొని నీకేం కాలేదు దీప, నువ్వు కూడా నాతో పాటు ఉపవాసం ఉన్నావు కదా, అన్ని పనులు నువ్వే చేసి చేసి నీరసం తెచ్చుకున్నావు అని చెప్పి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా అక్కడికైతే వస్తారు. అప్పుడు పారిజాతం దీప కోలుకొని నిన్ను కాపాడిందే అమ్మయ్య, ఇక దీపకి ఏం కాదు అని చెప్తూ ఉంటుంది పారిజాతం. ఇక దీప అమ్మ తాగుతూ ఉంటే వాంతికొచ్చేలా ఉంది అని చెప్తుంది. ఇక కార్తీక్ వాళ్ళని చూడగానే కొందరిని చూస్తే ఇలాగే అనిపిస్తుంది అంటూ కోపం చేశాడు. ఇక పారిజాతం వాడు అనేది మనల్నే పదవే అంటూ జ్యోత్స్నని బయటికి తీసుకుని వెళ్ళిపోతుంది పారిజాతం. వాళ్ళని చూడగానే శివనారాయణ దీప లేచిందా అని అడుగుతాడు. అప్పుడు పారిజాతం లేచింది, జ్యూస్ తాగుతుంది అని చెప్తుంది. అప్పుడు శౌర్య ముద్దుల తాత నేను అమ్మని చూసొస్తాను అని చెప్పేసి అమ్మ దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడు దీప నాకు వాంతి వచ్చేలా ఉంది అంటూ మెల్లగా లేచి వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇక సుమిత్ర తనకి తోడుగా వెళ్తుంది. అప్పుడు కాంచన రే కార్తీక్ నువ్వు వెంటనే వెళ్ళి కొన్ని వేణీలు తీసుకురా అని పంపిస్తుంది. ఇక శివనారాయణ కార్తీక్ని చూసి ఏమైందిరా అంత కంగారుగా వస్తున్నావు అని అడుగుతాడు. ఇక శౌర్య ముద్దుల తాత అమ్మకి వాంతులు అవుతున్నాయి అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ రే కార్తీక్ వెన్నెలు కాదురా, ముందు డాక్టర్ గారిని పిలిపించాలి అని చెప్తాడు. ఇక పారిజాతం తిన్నది అరక్క వాంతులు అవుతున్నాయేమో అంటూ వెటకారం చేస్తుంది. ఇక శివనారాయణకి చాలా కోపం వస్తుంది. పారిజాతం మనం తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే నీకు జ్యోత్స్నకి నేను thanks చెప్పుకోవాలి అంటూ కోపం చేశాడు. ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. దశరథ సుమిత్ర ఫ్రెండ్ ధరణి ఉంది కదా, తనకి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పు అని చెప్తాడు. ఇక వెంటనే దశరథ డాక్టర్ ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. సీన్ కట్ చేసే డాక్టర్ వచ్చి దీపని చెక్ చేస్తుంది. ఇక కాంచన తన కొడుకుకి ఏమైందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కార్తిక్ అమ్మ దీపకి ఏం కాదు అంటూ తనకి ధైర్యం అయితే చెప్తాడు. తర్వాత డాక్టర్ ఓ 2 టెస్టులు చేయాలి, మీరందరూ కాసేపు బయటికి వెళ్ళండి అని చెప్తుంది.
ఇక అక్కడే పారిజాతం జ్యోత్స్న ఉంటారు కాబట్టి అప్పుడు కార్తీక్ మీరు కూడా బయటికి పదండి అని చెప్పేసి వాళ్ళని బయటికి అయితే పంపించేశాడు. తర్వాత డాక్టర్ తన చేతికి గ్లౌజ్ వేసుకుంటే అది చూసి కార్తీక్ తన భార్యకి ఏమైందో ఏంటోనని చాలా భయపడిపోతాడు. ఇక దీప వెళ్ళమని సైగ చేస్తుంది. అప్పుడు కార్తీక్ బయటికైతే వెళ్ళిపోతాడు. అందరూ హాల్లో కూర్చొని దీపకి ఏమవుతుందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు గురువు గారు అందరినీ చూడాల్సింది ఆ భగవంతుడే అని వాళ్ళకైతే చెప్తాడు. అప్పుడు దశరథ ఏం భగవంతుడో ఏంటో, ఇంట్లో ఏదైనా మంచి జరుగుతుంది అంటే ఆలోపే ఓ చెడు జరుగుతుంది, అసలు విపత్తు పోతుంది అన్నందుకే హోమం జరిపించాం కానీ ఆ ఆనందమే లేదు, అయినా ఇంటి వారసురాలకి మంచి జరగబోతుంది అని చెప్పారు. కానీ మా కంటికి ఏది కనిపించట్లేదు అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు గురువుగారు కనిపించదు కానీ వినిపిస్తుంది, ఇంటి వారసురాలకి మంచి జరగబోతుంది, ఏదైనా మంచి జరగబోతుంది అంటే దాని తాలూకు దృశ్యాలు మనకి స్వప్నంలో కనిపిస్తాయి అని చెప్తాడు. ఆ మాటకి కాంచన నాన్న అమ్మ నాకు కల్లోకి వచ్చింది, నాతో మాట్లాడింది నాన్న అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ కూడా నాకు కూడా మీ అమ్మ కల్లోకి వచ్చిందమ్మా అని చెప్తాడు. అప్పుడు దశరథ అమ్మ నీతో ఏం మాట్లాడిందమ్మా అని అడుగుతాడు. ఇక కాంచన అన్నయ్య నేను మళ్ళీ మీ మధ్యలోకి వస్తాను, మీతోనే ఉంటాను అని చెప్పింది అని చెప్తుంది. అప్పుడు గురువుగారు కొన్ని కలలు జరగబోయే వాటికి రూపాలు అని చెప్తాడు. అప్పుడు కాంచన అంటే మా అమ్మ మళ్ళీ ఏ రూపంలో వస్తుంది అని అడుగుతుంది. ఇక అప్పుడే దీపని తీసుకొని డాక్టర్ గారు సుమిత్ర వస్తారు. అప్పుడు కార్తీక్ దీప నువ్వెందుకు వచ్చావు, కాసేపు పడుకోవచ్చు కదా అంటాడు. ఇక సుమిత్ర నేనే తీసుకొచ్చాను రా అంటుంది నవ్వుతూ. ఇక వీళ్ళు మళ్ళీ ఏదో పెద్ద స్కెచ్ వేశారు అని పారిజాతం జ్యోత్స్న గట్టిగానే అనుకుంటారు మనసులో. తర్వాత కార్తీక్ డాక్టర్ ఏమో టెస్టులు చేస్తాను అని చెప్పారు కదా అని అడుగుతాడు. ఇక డాక్టర్ అన్నీ చేశాను కార్తీక్, దాని గురించే మీతో చెప్పాలనుకుంటున్నా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ డాక్టర్ అసలు నా భార్యకి ఏమైంది, వికారం వల్లే వాంతి అయింది కదా, అంతకుమించి ఏం కాలేదు కదా అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ ఏం కాలేదు కానీ మీ మీద చాలా బాధ్యత ఉంది అని చెప్తుంది. ఆ మాటకి దీపకి ఏమైందో ఏంటోనని అందరు కూడా చాలా భయపడిపోతారు. ఇక కార్తీక్ బాధ్యత ఏంటి అని అడుగుతాడు. ఇక డాక్టర్ అవును తండ్రి అవ్వడం అంటే బాధ్యతే కదా అని చెప్తుంది. ఆ మాటకి పారిజాతం జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతారు. ముఖ్యంగా జ్యోత్స్నకి గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. ఇక పారు తండ్రి అవ్వడం ఏంటి అంటుంది ఆశ్చర్యంగా. అప్పుడు డాక్టర్ అవునండి దీప ప్రెగ్నెంట్ అని చెప్తుంది. ఆ మాటకి అందరు కూడా చాలా సంతోషపడతారు. ఇక చనిపోయిన శివనారాయణ గారి భార్య జ్యోత్స్న ఇంటి వారసురాలైన దీప కడుపులోకి వచ్చేసింది. ఇక కార్తీక్ దీప శౌర్యకి చిట్టి చెల్లెను ఇస్తాను అని మాట ఇచ్చారు. వాళ్ళ మాటని నిలబెట్టుకున్నారండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.